ఆ తరువాత ఏం జరిగిందో చెప్పండి తండ్రిగారు.
మాతా, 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 ఎందుకింత పని చేశారు మాత? తమరు ఈ పుత్రుడికి ఒక్క అవకాశం ఇచ్చి ఉండాల్సింది మాత. ఇక్కడ ఎంత పెద్ద అనర్థం జరిగిందో చూసి కూడా మీరంతా ఏమాత్రం పట్టించుకోకుండా యజ్ఞం చేసుకుంటారా? ఎవరైనా చెప్పగలరా ఇక్కడ ఏం జరిగింది? యజ్ఞం జరిగే ఈ ప్రదేశంలో ఇంతటి పాపం ఎలా చేశారు దక్ష ప్రజాపతి? యజ్ఞకుండంలో ఆహుతి ఇవ్వడానికి ముందు తమరింతటి ఘోరమైన అనర్థానికి కారణమైన అగ్నిని ఆపడం మీ ధర్మం కాదా చెప్పండి?
చాలు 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 చాలు. ధర్మాధర్మాల విచక్షణ మొద్దులాంటి ఎద్దుకెలా తెలుస్తుంది? ప్రేలాపనలు చాలించు, లేదా నీకు కూడా నీ మూర్ఖత్వానికి గాను శిక్ష విధించక తప్పదు నంది. నీకు మీ మాతగతే పడుతుంది, జాగ్రత్త.
మూర్ఖత్వానికి ఫలితం అనుభవించాల్సింది నేను కాదు దక్ష ప్రజాపతి. ఒక ప్రజాపతిగా మీ పరిధులన్నిటినీ అతిక్రమించలేదా? కన్న కూతురు కళ్ళ ముందే నరక యాతన అనుభవిస్తూ ఉంటే, యజ్ఞంలో భస్మమైపోతుంటే తన తండ్రి తను ఉండి కూడా తనని కాపాడుకోలేకపోయాడు. మీరొక తండ్రేనా? తండ్రే కాదు, మీరసలు మనిషే కాదు. దీన్ని ప్రతిఘటిస్తున్నాను దక్ష ప్రజాపతి. తమరి ఈ ఆకృతికి తగిన శిక్ష అనుభవించక తప్పదు.
ఈ మొద్దు తన గణాలతో కలిసి నా మీదకే వస్తున్నాడు. తను నాపై దాడి చేసి యజ్ఞానికి హాని కలిగించవచ్చు.
తమరు యజ్ఞం చేయండి దక్ష ప్రజాపతి. యజ్ఞానికి ఎలాంటి ఆటంకము కలగనివ్వకూడదు. ఈ గణాలను ఎలా అడ్డుకోవాలో నాకు తెలుసు. విభూయోధ, రండి. ఈ దక్ష యజ్ఞాన్ని మీరే రక్షించాలి. ఈ విభుయోధులు యజ్ఞానికి ఎటువంటి అడ్డంకులు రానివ్వము మహర్షి.
మా దారికి అడ్డు తొలగండి. ఈ దక్ష ప్రజాపతిని అంతం చెయ్యక తప్పదు.
మేమా పని ఎట్టి పరిస్థితుల్లోనూ జరగనివ్వము. దాడి చేయండి.
మాత మరణానికి ప్రతీకారం తీర్చుకొని తీరుతాను. నా దారికి అడ్డు తొలగండి.
నేను నిన్న కడుగు కూడా ముందుకు వెయ్యనివ్వను. నిన్ను పట్టి బంధిస్తాను, కాసుకో.
దక్ష ప్రజాపతిని శిక్షించడంలో నా దారికి ఎవరు అడ్డొచ్చినా సరే వారిని నా దారి నుండి అడ్డు తొలగించుకుంటాను.
ఓ
దక్ష ప్రజాపతి, ఇంకా మీ మరణానికి సిద్ధంగా ఉండండి. తమరు చేసిన దుర్మార్గానికి శిక్ష అనుభవించాలి. ఈ యజ్ఞ వాటిలో మీ రక్తం ప్రవహిస్తుంది, రక్తం ప్రవహిస్తుంది.
ఈ దక్షయజ్ఞ వాటికలో విధ్వంసకరమైన పరిస్థితులు ఏర్పడ్డాయి.
దక్షయజ్ఞంలో శివగణాల సంహారం తప్పదు. యజ్ఞానికి ఎలాంటి అడ్డంకులు రానివ్వము. ఎవరైనా అడ్డు వచ్చారంటే వారిని అడ్డు తొలగిస్తాం.
ప్రభు, నాకు నందికి సహాయం అందించాలని ఉన్న దక్షయజ్ఞ నియమాలు నా చేతుల్ని కట్టేస్తున్నాయి. దయచేసి మీరే ఏం చేయమంటారో చెప్పండి ప్రభు.
Devendra, ఇంతవరకు జరిగిందే పెద్ద అనర్థం. ఇప్పుడు జరగబోయేది అంతకు మించిన అరిష్టం. దీనిలో మనం కలుగజేసుకున్నా అడ్డుకోలేము.
దక్ష ప్రజాపతి, మీ మరణం మీ ముందుకు దూసుకొస్తుంది, కాసుకోండి. మాత,
ఏ తండ్రైనా తన కుమార్తెకు ఆహ్వానం పంపించాల్సిన అవసరం ఏముంది నంది? తండ్రి చేస్తున్న మహాయజ్ఞంలో పాలు పంచుకోవడం కుమార్తెగా నా కర్తవ్యం. నందీశ్వర, నేను మా తల్లిదండ్రుల్ని అక్క చెల్లెళ్ళని చూడాలని పరితపిస్తున్నాను. మీరిక్కడే ఎదురు చూడండి, నేను లోపలికి వెళ్ళొస్తాను.
ఏయ్! మా మాతకి ఈ పరిస్థితిని కల్పించిన వారికి తగిన శిక్ష విధించక వదిలిపెట్టను.
ఎన్ని ప్రయత్నాలైనా చేసుకో, నిన్ను ముందుకు వెళ్ళనిచ్చే ప్రసక్తే లేదు.
నన్నెవరడ్డుకుంటారో చూస్తాను.
తను నాపై దాడి చేసి యజ్ఞానికి హాని కలిగించవచ్చు.
నా దారికి అడ్డు వచ్చిన వారందరికీ ఇదే గతి పట్టిస్తాను, జాగ్రత్త. దక్ష ప్రజాపతి!
ఈ నందిని ఎలాగైనా ఆపాలి.
మర్యాదగా నన్ను వదిలిపెట్టావు.
ఇకిప్పుడు నువ్వేమీ చేయలేవు.
వదిలో. మాతా!
ఇప్పుడు జరగాల్సింది జరిగే తీరుతుంది.
ఇక్కడే పడుండు, అడుగు ముందుకు వెయ్యనివ్వను.
గణ మహాదేవా, మహాదేవుడికి చెప్పు.
నంది!
మహాదేవుడికి సతీ విషయం తెలియగానే దక్ష ప్రజాపతికి పతనం సర్వనాశనం తప్పదు. ఈ యజ్ఞ వాటిక శ్మశాన వాటికగా మారిపోక తప్పదు.
మహాదేవా, మహాదేవా,
గణా, నీవిక్కడేం చేస్తున్నావు? మీరు సతికి తోడుగా అక్కడికి వెళ్ళలేదా?
మహాదేవా, అన్యాయం జరిగిపోయింది. మాతకు అన్యాయం జరిగిపోయింది మహాదేవా.
నేను మీ భార్యనే అయ్యుండొచ్చు, అంతకంటే ముందు మా తండ్రి గారికి పుత్రికను. కనుక నేనక్కడికి వెళ్ళక తప్పదు.
భూత ప్రేత పిశాచాలతో తందనాలాడేవాడు శుభంకరుడు ఎలా అవుతాడు? తను పెద్ద అశుభంకరుడు.
క్షమించండి స్వామి, కానీ ఇంతటి అవమానం జరిగాక నేను జీవించలేను. ఓ యోగాగ్ని, రండి, వచ్చి నన్ను మీలో కలుపుకుని భస్మం చెయ్యండి.
దారుణ పరాభవం, అపారమైన దుఃఖాలను అనుభవించవలసి వచ్చింది సతికి.
గుణార్ణవ గుణాతీత గుణయుక్త గుణేశ్వర గుణబీజ మహాభాగా ప్రసీద గుణినాంబర. ప్రళయ ప్రళయాదైక భవ ప్రళయ కారణ ప్రళయాంతే సృష్టిబీజం ప్రసీద పరిపాల.
అయినా సతి ఎక్కడుంది?
స్వామి, నేనిక్కడే ఉన్నాను.
సతీ, నాకు తెలుసును నీవిక్కడే ఉన్నావని.
మహాదేవా, మహాదేవా.
సతీ, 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 నాకు తెలుసును సతీ, నీవిక్కడే ఉన్నావు. చూడు, నాతో ఆటలాడకు. ఇక దాగి ఉంది చాలు సతీ. సతీ,
నేనిక్కడే ఉన్నాను స్వామి.
దేవి, నాకు తెలుసు నువ్వు క్షేమంగా ఉంటావని.
స్వామి, నేను మా నాన్నగారి యజ్ఞానికి వెళతాను.
లేదు, నేను నిన్ను అక్కడికి వెళ్ళనివ్వను.
స్వామి, నేను తప్పక వెళతాను. వెళ్ళక తప్పదు స్వామి. తమరికి దూరంగా వెళ్ళక తప్పదు.
నేను నిన్నెక్కడికి వెళ్ళనివ్వను సతీ.
దయచేసి నన్ను క్షమించండి. మీరెంత చెప్పినా నేను వినలేదు. కనుక ఈ కష్టాలని అనుభవించక తప్పదు. నేను తమరికి దూరం కాక తప్పదు స్వామి.
సతీ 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 సతీ, ఎక్కడున్నావు నీవు? ఎక్కడున్నావు నీవు? ఎక్కడున్నావు నీవు? ఎక్కడుంది తను? తనకేమైంది? సతే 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 సతీ, నీ భౌతిక రూపము, నీ శరీరము నాశనం కావచ్చు. ఇప్పుడు నీ నిర్గుణ రూపంతో మహాకాళివై లేచిరా. నీకు జరిగిన ఈ ఘోర అవమానానికి ప్రతీకారం నీవు కూడా తీర్చుకోక తప్పదు దేవి.
చిత్తం మహాదేవా,
చిత్తం మహాదేవా.
అంతం చెయ్యాలి, తనని శిక్షించాలి. దాన్ని చూసి సమస్త లోకాలు గడగడలాడిపోవాలి, గడగడలాడిపోవాలి, గడగడలాడిపోవాలి. దేవతలు, గంధర్వులు, యక్షులు, దక్షుడి రక్షణకొచ్చిన వారు ఎవరైనా సరే వారందరినీ ఊచకోత కోయండి. వెళ్ళండి.
సతీదేవి ఆత్మదహనాన్ని ప్రపంచం గుడ్లప్పగించి చూసింది. అందువల్ల ప్రపంచానికి కూడా శిక్ష పడాల్సిందే. నా ఊపిరితో వంద రకాల జ్వరాలు, లెక్కలేనటువంటి దేహ బాధలతో ఈ ప్రపంచ నరులను సంహరిస్తూనే ఉంటాను మహాదేవా.
మహాదేవా, మేమింకా దక్ష ప్రజాపతిని అంతం చేశాకే తిరిగొస్తాము.
మహాదేవా, మాకు అనుమతినివ్వండి.
సతే సతీ సతీ!
ఈ ప్రకంపనలేమిటి?
ఎందుకీ భూమి కంపిస్తోంది?
అంతానికి ఆరంభమిది. వీరభద్రుడు మహాకాళి రానున్నారనే హెచ్చరికలే ఈ ప్రకంపనలు.
మహాకాళి,
మాతా,
Veerabhadra, Veerabhadra, Veerabhadra.
ఇక్కడింకా సంహారమే సంహారం.
వినాశనాన్ని కోరి తెచ్చుకున్నారు దక్ష ప్రజాపతి. అనుభవించండి మహాదేవుడి యొక్క సతీమణిని అవమానించినందుకు.
ఎక్కడైతే సతీదేవి అగ్నిలో దహించుకుపోయిందో ఆ ప్రదేశం ఇప్పుడు శ్మశానంగా మారుతోంది. వీళ్ళిద్దరూ చాలా ప్రమాదకరమైన వారు.
వీరభద్ర, ఇక్కడ నువ్వేమీ చేయలేవు. నా మంత్రశక్తి నిన్ను కట్టిపడేస్తుంది.
అగ్నిని రగిలించింది ఈయన ప్రభు. ఈయన ఈ కార్యానికి ప్రేరేపించాడు. తనని అంతం చెయ్యండి ప్రభు, అంతం చెయ్యండి.
వద్దు వీరభద్ర, వద్దు. వద్దు.
నేను నేను వెంటనే తప్పించుకోవాలి.
నా కోపం నుండి ఎవ్వరూ తప్పించుకోలేరు. యక్షులు, గంధర్వులే కాదు, నువ్వు కూడా నా నుండి తప్పించుకోలేవు.
ఆత్మాభిమానం శృతి మించినప్పుడు అహంకారం వినాశనానికి దారితీస్తుంది.